Hi guys, what is up? So ఇవాళ డేట్ ఏంటంటే ఇవాళ May 7 అనమాట. May 7. Okay. So ఈరోజు వీడియో ఎందుకు తీస్తున్నానంటే, ఈరోజు వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను మా పేరెంట్స్కి వాళ్ళ యానివర్సరీ డే రోజు వాళ్ళకి కార్ గిఫ్ట్ చేయబోతున్నా. ఎగ్జాక్ట్లీ ఇంకా 4 days ఉంది వాళ్ళ యానివర్సరీకి. May 11 వాళ్ళ యానివర్సరీ. మరి ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈరోజు నేను షోరూమ్కి వెళ్ళి full documentation, paper work complete చేసి అండ్ పేమెంట్ కూడా ఫుల్ కంప్లీట్ చేసేసిన అనమాట. అసలు కార్ ఎందుకు గిఫ్ట్ చేద్దాం అని అనుకున్నా అంటే దానికి ఒక పెద్ద స్టోరీ ఉందన్నమాట. మేము 8th 9th క్లాస్లలో ఉన్నప్పుడు మేము రెంటెడ్ హౌస్లో, కిరాయి ఇంటల్లో ఉండేవాళ్ళం అనమాట. సో తెలుసు కదా మీకు రెంటెడ్ హౌస్లో ఎంత ఇబ్బంది ఉంటుంది ఉండడానికి. సో మేము అట్లా ఇబ్బంది పడుతున్నాం, ఇబ్బంది పడకుండా ఉండాలని, మేము ఇబ్బంది పడుతుంటే చూడలేక మా డాడీ చాలా డేర్ చేసి లోన్ తీసుకొని మరి మాకు ఇల్లు అయితే కట్టించారనమాట. సో ఇల్లు ఉన్నాక ఆబ్వియస్గా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే కార్ కావాలి తిరగడానికి. ఎందుకంటే బేసిక్గా మా ఫ్యామిలీ కూడా పెద్ద ఫ్యామిలీ అనమాట. మేము మొత్తం 7 మెంబర్స్ ఉంటాం. సో తిరగడానికి కూడా ఒక కార్ కావాలి అని చెప్పేసి అనుకున్నాం. కానీ లైక్ మనీ అప్పుడు సెట్ అవ్వక కొనుక్కోలేదన్నమాట. సో సెకండ్ హ్యాండ్లో అయినా కొందామని చెప్పేసి ట్రై చేసినాం, కానీ అది కూడా సెట్ అవ్వలేదు. సో చాలా ట్రై చేసినాం అనమాట. మాకు కార్ చాలా అవసరం పడుతుండే. ఇంకా అట్లా మాకు కార్ అవసరం ఉన్నప్పుడల్లా మా మామయ్య వాళ్ళ కార్ తీసుకునే వాళ్ళం, వాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు. కానీ ఎంతైనా ఒక సొంత కారు ఉండాలి అని అయితే ఉంటుంది కదా అందరికీ. సో చాలా ట్రై చేస్తుండే, ఇప్పుడైతే చాలా అవసరం పడుతుండే. సో రీసెంట్గా కూడా మా డాడీ వాళ్ళు తీసుకుందాం తీసుకుందాం అని చాలాసార్లు అన్నారు, కానీ నేనే ఆపిన అనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా నేనే సర్ప్రైజ్ ప్లాన్ చేద్దామని చెప్పేసి. సో ఫైనల్లీ ఇంకా ఫిక్స్ అయిపోయాను కార్ ఇద్దామని చెప్పేసి. అయినో నాకు తెలిసి ఇది నాకు పెద్ద స్టెప్, ఎందుకంటే ఇప్పుడిప్పుడే రీసెంట్గా జాబ్ చేస్తున్నా, యూట్యూబ్ హిట్ అయిపోతుంది అండ్ మంచిగా ఎర్నింగ్స్ వస్తున్నాయి. సో ఇప్పుడే తీసుకోవడం అనేది కూడా చాలా పెద్ద స్టెప్ I know, but ఇక తీసుకుంటున్నా, ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇంకా కార్ తీసుకుందామని ఫిక్స్ అయ్యి షోరూమ్కి పోయినా, కానీ ఇక్కడే మాకు ఒక ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే అక్కడికి పోయి నేను కార్ సెలెక్ట్ చేసుకొని ఈ కలర్ కావాలి మాకు అని చెప్పేసి చెప్పిన, ఓకే అని అన్నారు. కానీ నాకు డెలివరీ 11th మేకే కావాలని చెప్పిన, కానీ అప్పుడు అవైలబుల్ లేదని చెప్పారు. ఎందుకనంటే ఏ కార్ అయినా బుక్ చేసుకున్న తర్వాత మినిమం వెయిటింగ్ పీరియడ్ 30 days అనమాట. కానీ ఇప్పుడు మాకు ఓన్లీ 15 days ఉన్నది. సో ఇప్పుడు బుక్ చేస్తే మినిమం 30 days పడుతుంది అని అన్నారు. సో అవ్వదంటే అవ్వదు అని చెప్పేసి చెప్పిర్రు. సో నేను వాళ్ళని మన స్టైల్లో కన్విన్స్ చేసిన అనమాట. లైక్ ఇట్లా మాకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా, ఖచ్చితంగా కావాలి, it's an emergency అని చెప్పేసి చాలా కన్విన్స్ చేసిన. అండ్ ట్రై చేయమని చెప్పిన, వేరే షోరూంలో వాళ్ళకి కాల్ చేసి ట్రై చేయమండి, ఏమన్నా వెహికల్స్ హోల్డ్లో పడి ఉంటే వాళ్ళు ఇస్తారని చెప్పేసి. సో వాళ్ళు ఫోన్ చేసి కనుక్కున్నారనమాట. లక్కీలీ ఏమైంది అని అంటే ఒకరు బుక్ చేసుకున్న కార్కి వాళ్ళ లోన్ ప్రాసెస్ అనేది హోల్డ్లో పడిపోయింది ఏదో ఇష్యూ వల్ల. సో ఆ కార్ మనకి ఇవ్వడానికి వాళ్ళు రెడీ అయిపోయారు అనమాట. సో ఇంకా వెంటనే నేను బుకింగ్ అమౌంట్ పే చేసి కార్ని అయితే బుక్ చేసుకున్నాను. నాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉంది, అదేవిధంగా భయంగా ఉంది. ఎందుకంటే వాళ్ళకి అబద్ధం చెప్పి తీసుకుపోతున్నాం అనమాట. లైక్ మా ఆఫీస్లో ఒక ఈవెంట్ అవుతుంది, లైక్ ఫ్యామిలీ గ్యాదరింగ్ టైప్లో మీకు ఏదో గిఫ్ట్స్ ఇస్తారని చెప్పేసి ఒక అబద్ధం చెప్పి తీసుకుపోతున్నాం. సో వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది అస్సలు ఐడియా లేదు. ఎందుకనంటే నార్మల్గా చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తేనే వాళ్ళు చాలా ఎమోషనల్ అయిపోతారు. ఎందుకంటే రీసెంట్గా వాళ్ళ 25th యానివర్సరీకి అప్పుడు మేము మంచిగా డెకరేట్ చేసి లైక్ ఒక చిన్న ఫోటో ఫ్రేమ్స్ టైప్లో గిఫ్ట్ ఇచ్చాం. వాళ్ళ ప్రీవియస్ పాత ఫోటోలు, చిన్నప్పటి ఫోటోలు, వాళ్ళ మ్యారేజ్ ఫోటోలు అన్నీ కలిపి ఇట్లా ఒక గిఫ్ట్ లాగా చేసి ఇచ్చామన్నమాట. సో ఆ 25th యానివర్సరీకి కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసాం. సో దానికే వాళ్ళు చాలా ఎమోషనల్ అయిపోయారు. సో ఇప్పుడు కార్ అనేది చాలా పెద్ద గిఫ్ట్. సో దానికి ఎట్లా రియాక్ట్ అవుతారో అస్సలు ఐడియా లేదు. సో చూడాలి ఎట్లా రియాక్ట్ అవుతారో. ఇది ఆబ్వియస్లీ నాకు చాలా పెద్ద స్టెప్, ఎందుకనంటే కార్ అనేది చాలా చిన్న చిన్న వస్తువు కాదు కాబట్టి. సో చాలా పెద్ద స్టెప్ అన్నమాట. సో ఏం కాదు అని చెప్పేసి డేర్ చేసి తీసుకుంటున్నాను. నేను ఒకటే అనుకున్నా, చిన్నప్పటి నుంచి మనకి వాళ్ళు చాలా ఇచ్చారు, so it's time to give it back. So వాళ్ళకు కూడా మనం తిరిగి ఇవ్వాల్సిన టైం వచ్చిందని అనిపిస్తుంది. మీకు కూడా నేను చాలా thanks చెప్పుకోవాలి, ఎందుకనంటే మీ సపోర్ట్ వల్లనే, మీరు కూడా one of the reason, me support వల్లనే నేను ఇది చేయడం అనేది నాకు పాసిబుల్ అయింది. సో thank you. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, మాకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. అండ్ వీడియో ఇక్కడ దాకా నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ కొట్టండి. And don't miss the end. వాళ్ళ సర్ప్రైజ్, వాళ్ళ రియాక్షన్ అనేది నాకు కూడా ఐడియా లేదు ఎట్లా ఉంటుందో. సో చూద్దాం పదండి.
ఓ వాళ్ళకి సర్ప్రైజ్ ఉందని వాళ్ళకి తప్ప మాకు తప్ప వాళ్ళకి తెలియదు.
అది
చూద్దాం రియాక్షన్ చూడాలి.
ఎస్, రెడీ అయిపోతున్నాం ఇంకా కార్లో.
సరే, మంచిగా ఉన్నారు అందరు? మంచిగా అన్నగిన.
బ్లైండ్ ఫోల్డా? కళ్ళకు గంతలు కట్టాలా? ఓకే ఓకే, కళ్ళకు గంతలు కట్టాలంట, కళ్ళకు గంతలు కట్టాలంట. సర్ప్రైజ్ ఉందంట మీకు, ఏదో బాగా సర్ప్రైజ్ ఇస్తారట
వామ్మో.
పెళ్లి రోజు
మీకే. మరి మీకే కదా సర్ప్రైజ్.
పెళ్లి రోజు మీదే.
అయిపోయింది, కార్ తీసుకున్నా. ఇప్పుడు పూజ చేయించుకోవడానికి పోతున్నాం ఇక. మా రిలేటివ్స్ రియాక్షన్స్ ఎట్లుంటాయో చూద్దాం ఇప్పుడు. పెద్దమ్మా ఎట్లుంది బండి?
సూపర్ ఉందిరా, బాగుంది, పెద్దగా ఉంది చాలా.
ఎక్కడ
చాలా మంచి బండి తెలుసా?
బాగుందా కార్?
సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఇవాళ మీ మమ్మీ డాడీకి ఫ్యామిలీకి అందరికీ ఏంది యానివర్సరీ గిఫ్ట్. దా బావగారు కూర్చో కార్లో.
కారు మస్తుంది, సూపర్ ఉంది కారు మాత్రం.